CMR engineering college hostel గర్ల్స్కి జరుగుతున్న అన్యాయం గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసాము. మళ్ళీ ఈ వీడియో ఎందుకంటే ఆ CMR engineering college girls మాట్లాడిన మాటలే ఈ వీడియోలో అయితే మనం నిజ రూపంలో మనమైతే తెలుసుకుందాము. వాళ్ళు చెప్పిన నిజాలే మనం ఈ వీడియోలో అయితే చూసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మా వీడియోని కూడా లైక్ చేసుకోండి. సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ గర్ల్స్ హాస్టల్ ఏదైతే ఉందో అందులో బాయ్స్ అక్కడ ఉన్న మేనేజ్మెంట్ వీడియోస్ తీస్తున్నారని చెప్పి మనం ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో అయితే మాట్లాడుకున్నాము. అయితే అక్కడ ఉన్న అమ్మాయిల కాలేజ్కి సంబంధించిన అమ్మాయిలు ఏమంటున్నారంటే హాస్టల్కి వాళ్ళు వీళ్ళు వీడియోలు తీస్తున్నారని చెప్పి మాకు ఎప్పటి నుంచి అనుమానము ఎలా మొదలైందంటే, వీళ్ళు ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళు స్నానం చేస్తుంటే ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది కదా కింద, ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక అమ్మాయి ఎవరో స్నానం చేస్తుంటే వీళ్ళైతే బయట నుంచి ఒక అబ్బాయి వీడియో తీస్తున్నాడంట. అయితే ఇది వాళ్ళు పైనుంచి కొంతమంది అబ్జర్వ్ చేశారంట. కొంతమంది గర్ల్స్ అబ్జర్వ్ చేసి వాళ్ళు అప్పుడే రియాక్ట్ అయ్యారంట. వాళ్ళు ఒలిరారంట. ఒలిరితే అతను అక్కడనే అక్కడ నుంచి పరుగులు తీసేసాడంట. అక్కడ నుంచి వెళ్ళిపోయిన వెంటనే ఇక వీళ్ళు చేసేదేం లేక అక్కడున్న ఎవరైతే మేనేజ్మెంట్ కానీ వార్డెన్ ఉంటుంది కదా, వార్డెన్ పేరు వచ్చి ప్రీతి, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రీతి దగ్గరికి వెళ్ళి వీళ్ళైతే కంప్లైంట్ చేశారు. ఓకే అమ్మ చూద్దాం చూద్దాం అని చెప్పి ఆమె అయితే అప్పటి వరకు అలా అని చెప్పి లైట్ తీసుకున్నది. ఇక వీళ్ళు వార్డెన్ కూడా పట్టించుకుంటలేదు అని చెప్పి ప్రిన్సిపల్కి వాళ్ళకి వీళ్ళకి హెచ్ఓడికి కంప్లైంట్ చేస్తే వాళ్ళు కూడా సరే సరే చూద్దాం ఏముందో ఇష్యూ అని చెప్పి వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారంట. ఇక వీళ్ళు ఇక చేసేది ఏం లైక్ ఎవరు పట్టించుకుంటలేరు అని చెప్పి ఇక నైట్లా వీళ్ళైతే బయటికి వచ్చేసారంట. బయటికి వచ్చి పెద్దగా ఆందోళన అయితే తెలుపుతున్నారు, ధర్నా అయితే చేస్తున్నారు. ఆ రోడ్డు మీద కూర్చొని వార్డెన్స్ బయటికి రావాలి, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం కావాలి న్యాయం కావాలని చెప్పి వాళ్ళైతే ధర్నా అయితే చేస్తున్నారు. అయితే పోలీసులు మీడియా వీళ్ళందరూ వచ్చిన తర్వాత వార్డెన్ కూడా లోపల మంచి ఫ్యాన్ కింద మేనేజ్మెంట్ మంచి ఫ్యాన్ కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారంట, కానీ బయటికి వస్తలేరంట వీళ్ళు బయట ఉంటే. ఇక తర్వాత ఒక 3 or 4 hours తర్వాత ఆ వార్డెను ఆ మేనేజ్మెంట్ బయటికి వచ్చి ఏమైంది, ఎందుకు ఇలా మీరు న్యూస్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నారు, వచ్చి మీరైతే మీ హాస్టల్లో మీ రూమ్లో ఉండండి అని ఆ వార్డెన్ బెదిరిస్తే, మీరు మాకు సపోర్ట్ చేస్తారా చేయరా మేడం అంటే, మీకు ఎందుకు సపోర్ట్ చేయాలి నేను, మీరు నా మాట వింటుర్రా ఏమన్నా నేను సపోర్ట్ చేయడానికి అని వార్డెన్ అన్నదంట. అరే నాకు ఒకటి అర్థం కాదు, ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయికి సపోర్ట్ చేయకపోతే ఇంకేడ చెప్పు, అమ్మాయికి అమ్మాయి సపోర్ట్ చేయకపోతే ఇంకా వేరే వాళ్ళు ఏడ చేస్తారు సపోర్టు. అయితే ఈమె సపోర్ట్ చేయకపోతే ఆడ పెద్దగా లాస్ ఏం కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు వీళ్ళకి సపోర్ట్ చేయడానికి. ఇక సపోర్ట్ చేసలేదని చెప్పి వీళ్ళకు గర్ల్స్కి కూడా ఆమె పైన అది ఏంది నమ్మకం పోలేదు. అరే వార్డెన్ కదా ఎప్పుడో అప్పుడు సపోర్ట్ చేసేది కానీ వాళ్ళని అనుకున్నారు, కానీ అరే ఈమెను చేపిస్తుందని చెప్పి అసలు వాళ్ళైతే అనుకోలేరు. ఈ ప్రీతి అనే వార్డెను ఆ జూనియర్ స్టూడెంట్స్ తోటి వీళ్ళు ఇలానే చేస్తే నేను ఎప్పుడో ఒకసారి వీళ్ళ వీడియోస్ అయితే నేను బయటికి లీక్ చేస్తా, వీళ్ళది మొత్తం బయట పెట్టేస్తా అని వార్డెన్ అయితే వాళ్ళకు జూనియర్స్కి బెదిరించేటట్టు అన్నదంట. వాళ్ళు జూనియర్స్ ఏం చేసిర్రు, వీళ్ళకైతే అక్క ఇలా వార్డెన్ అన్నది మీ వీడియోస్ ఉన్నాయంట లీక్ చేసేదంట అని ఈ సీనియర్స్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే వచ్చి చెప్పింది. అంటే ఇప్పటి వరకు ఆ మేనేజ్మెంట్ ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో వాళ్ళే వీడియోలు తీస్తారు, వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, అసలు వార్డెన్కి సంబంధం లేదు అని ఆ అమ్మాయిలు అయితే అనుకున్నారు. అయితే ఇప్పుడు ఏమైంది, వాళ్ళు జూనియర్స్ వచ్చి చెప్పంగానే అరే ఇంట్లో వార్డెన్ది కూడా మేడం ప్రీతిది కూడా హ్యాండ్ ఉంది, ఈమెది కూడా హస్తం ఉంది, ఈమెనే వీడియోస్ తీపిస్తున్నట్టున్నది, ఈమెకు వాళ్ళు సెండ్ చేస్తున్నట్టున్నారు వీడియోస్. ఈ గర్ల్స్కి అసలు ఎవరైతే ఈ ప్రీతి అనే వార్డెన్ ఉన్నదో వీళ్ళ ఆమె మీద అసలు అరే ఈమె చెయ్యదు ఇలా చెయ్యదని అనుకున్నారు. తర్వాత ఈమె ఇలా చేసిందని చెప్పి ఆమె మీద అయితే వీళ్ళకి అనుమానం అయితే మొదలైంది, ఈమెనే చేస్తుంది ఈమెనే చేస్తుందని. ఇక వీళ్ళు స్టూడెంట్స్ అందరు పోయి నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు. అయితే పోలీసులు అప్పటి వరకు ఓకే అమ్మ కంప్లైంట్ తీసుకుంటున్నామని చెప్పి వాళ్ళని నమ్మించారు. కానీ అసలు ఎవరి మీద అయితే కంప్లైంట్ తీసుకోలేరు. మెయిన్గా వార్డెన్ మీద అయితే వీళ్ళు కంప్లైంట్ పెట్టారు కానీ అసలు వాళ్ళు తీసుకోలేరు. ఇక వీళ్ళు ఇలానే ఆందోళన తెలుపుతున్నారు. పోలీసులు వచ్చి ఇక మేము కంప్లైంట్ తీసుకున్నాము అని అంటే కూడా వీళ్ళు స్టూడెంట్స్ నమ్మలేరు. స్టూడెంట్స్ మస్తు క్వశ్చన్స్ చేస్తున్నారు కానీ ఒక్క పోలీసు కూడా అసలు ఆన్సర్ ఇస్తలేరు, నవ్వుకుంటున్నారంట పోలీసులు. అసలు పోలీసులు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉండాలి, కానీ నవ్వుకుంటుండేంది, అసలు ఎలాంటి ఆన్సర్ ఇవ్వకపోవడం ఏంది. ఇక ఇది ఇలా ఉంటే మీ వార్డెన్ని అరెస్ట్ చేసాం, మీ వార్డెన్ని కస్టడీలోకి తీసుకున్నాము అని ఆ పోలీస్ అతని వ్యక్తి చెప్పాడంట. కానీ ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో ఈ ప్రీతి అనే అమ్మాయిది స్టేటస్ చూసారంట. ఏదైతే ఇమోషనల్ స్టేటస్ పెట్టిందంట ఆమె. అప్పుడే ఎవరైతే పోలీస్ చెప్పిన 2 నిమిషాలకి ఆమె స్టేటస్ పెట్టింది. ఇక ఈ స్టూడెంట్స్ ఊరుకుంటారా, ఈ స్టేటస్ని చూసి ఇగో వార్డెన్ మీరు అరెస్ట్ కస్టడీలోకి తీసుకున్నారన్నారు కదా, స్టేటస్ పెట్టిందని చెప్పి ఆ పోలీసులకే చూపించారు. నాకు ఒకటి అర్థం కాదు, కస్టడీలోకి అరెస్ట్ చేస్తే పోలీసులు ఫోన్ ఇచ్చి తీసుకోమా, స్టేటస్ పెట్టుకో, వాడుకో, ఎవరికైనా ఫోన్ చేసుకో అని ఇస్తారా? ఫస్ట్ మెయిన్ ఫోన్ గుంజుకొని ఆమెనైతే అరెస్ట్ చేస్తారు. కానీ ఈమెను అరెస్ట్ చేయలేరు కాబట్టి ఈమె ఫోన్ స్టేటస్ అయితే పెట్టింది. అయితే ఇక అతను పోలీసు ఏం మాట్లాడకుండా పక్కకి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి ఇలా స్టేటస్ ఇలా ఏమని చెప్పిండో ఏమో కానీ అప్పుడే అతను పోలీసు వచ్చి ఇలా అరెస్ట్ చేసాము అయిపోయింది అంత అంటే పోలీస్ అతను అక్కడికి వెళ్ళిన 2 నిమిషాలకే ఆ స్టేటస్ అయితే డిలీట్ అయిపోయిందంట. ఎవరైతే ఆ వార్డెన్ ఉన్నదో స్టేటస్ పెట్టిందో ఆ స్టేటస్ డిలీట్ అయిపోయింది. ఇక్కడ మనం ఏం పాయింట్ ఆలోచించాలి తెలుసా, వార్డెన్ స్టోరీ పెట్టిందని చెప్పి స్టూడెంట్స్కి పోలీసులకే తెలుసు, స్టూడెంట్సే పోలీసులు చెప్పారు. కానీ ఆమె డిలీట్ చేసింది, పోలీసులు డిలీట్ చేయమంటుంది కదా, ఆమె డిలీట్ చేసింది. ఇంకా ఇంకెవరు చెప్తారు ఆమెకు? పోలీసులు కూడా ఆమె సైడ్ సపోర్ట్ చేస్తున్నారా? ఈ క్లియర్గా ఆమె సైడ్ సపోర్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అన్యాయం సైడ్ గర్ల్స్కి అన్యాయం జరిగింది, వీళ్ళు అన్యాయం ఇడిచిపెట్టి వీళ్ళు అక్కడ సైడ్ చేస్తా అంటే ఎలా చెప్పండి పోలీసులు కూడా. అసలు పోలీసులు కూడా ఇందులో పట్టించుకుంటలేరని చెప్పొచ్చు, వాళ్ళైతే గర్ల్స్ అయితే అంటున్నారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అక్కడ వాటర్ ప్రాబ్లం కానీ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ప్లంబరు ఏ టైంలో వస్తాడు, మార్నింగ్ టైం ఆర్ ఈవినింగ్ టైంలో వస్తాడు. కానీ ఈ హాస్టల్లో ఏదైతే CMR engineering college hostel ఉంటుందో గర్ల్స్ హాస్టల్, అందులో ప్లంబరు నైట్ 1 గంటలకు 2 గంటలకు అయితే వస్తాడంట. ఆ టైంలో వర్క్ చేయాల్సిన అవసరం ఏంది వానికి? ఆడు ప్లంబరా ఇంకేమన్నా వీళ్ళు క్రియేట్ చేసిన ప్లంబరా, వాడు నిజమైన ప్లంబరా? నైట్ 1 గంటలకు 2 గంటలకు వచ్చి విచ్చడివిడిగా ఏ రూమ్లో కంటే ఆ రూమ్లోకి పోయి, ఏ బాత్రూంలో కంటే ఆ బాత్రూంలోకి పోయి చూస్తాడంట. వాడు ఇంకేమన్నా నాకు అర్థం కాదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఒక ప్లంబర్ని దొరికొస్తే అక్కడ ఉన్న వార్డెన్ కానీ ఒక ఫీమేల్ వార్డెన్ ఉండాలి. అరే ఇతను ఎక్కడ వెళ్తున్నాడు, ఏ రూమ్లోకి వెళ్తున్నాడు, అసలు ఇతను ఏం చేస్తున్నాడు, పని చేస్తున్నాడా, ఇంకేమైనా వేరేగా చేస్తున్నాడా, అసలు గర్ల్స్ని ఏమన్నా అంటున్నాడా, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇక్కడ వార్డెనే వాడు విచ్చలవిడిగా తిరిగేస్తున్నాడు అంట హాస్టల్లో, గర్ల్స్ హాస్టల్లో. వాడు ఇంకేమన్నా వానికి ఏం చెప్తాం, ఈ వార్డెనే సపోర్ట్ చేస్తున్నది కాబట్టి వాడు అట్లా తిరుగుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ వరకు ఏదైనా వాటర్ రాలేవని వీళ్ళు పోయి కంప్లైంట్ చేస్తే ప్లంబర్ రాడంటే అప్పుడు ఓన్లీ ప్లంబర్ నైట్ వస్తాడంట. వాడు నైట్ రానికి ఏంది? ఇక్కడ మనము క్లియర్గా చూడొచ్చు వీడియోస్ తీస్తున్నారు అని, ఎందుకంటే నైట్లో ప్లంబర్ వస్తున్నది, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ గర్ల్సే చూసారంట వీడియోస్ తీస్తున్నట్టు. ఇంకోటి ఏంటంటే ప్రతి గ్రౌండ్ ఫ్లోర్లో ప్రతి వాష్రూమ్ బ్యాక్ సైడ్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గర పాల ప్యాకెట్ కాటన్లు ఉంటాయి కదా, ఆ కాటన్లు ప్రతి డోర్ దగ్గర అయితే ఉన్నాయంట. వీళ్ళు ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకొని పెట్టుకున్నారో, వీళ్ళు ట్రైల్ అయితే తీసి పెడతారని చెప్పి వాళ్ళు ఫస్ట్ ఫొటోస్ తీసుకొని పెట్టు. ఈ వార్డెను ప్రీతి ఎవరైతే ఉన్నారో ఆమె ఈ స్టూడెంట్స్ ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా మేడం అంటే మీరే వాళ్ళను అబ్బాయిలను సొల్లు గార్చుకుంటట్టు చూస్తారు, మీరే లైన్ వేస్తారు, మీరు వాళ్ళ మీద రివర్స్ కంప్లైంట్ ఇస్తున్నారా, వాళ్ళ ముందు మీరే షార్ట్లు వేసుకొని తిరుగుతారు, అది ఇది అని చెప్పి వార్డెన్ వీళ్ళపైన రివర్స్ అవుతుందంట. పాపం వీళ్ళు స్టూడెంట్స్ అసలు ఎవరిని చూడరంట, వాళ్ళకు వాళ్ళతోటి అవసరం లేదు, వాళ్ళ అవసరమే లేదంట ఈ స్టూడెంట్స్కి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే, అన్న ఇందులో కొంతమంది చాలామంది ఉంటారు, వాళ్ళు మమ్మల్ని ఇట్లా బ్యాడ్గా చూడడం కానీ, మా మీద బ్యాడ్గా మాట్లాడడం కానీ, మమ్మల్ని ఇట్లా ర్యాగింగ్ చేయడం కానీ ఇలా మస్తు అయినాయి హాస్టల్లో కింద. మేము వార్డెన్ చెప్పినాం కానీ వార్డెన్ పట్టించుకోలేదు, ఇప్పుడు వార్డెన్ మళ్ళీ మా మీదే రిటర్న్ అంటుందన్న, ఇది ఎంతవరకు న్యాయం అన్నా అని వాళ్ళైతే స్టూడెంట్స్ అయితే అంటున్నారు. ఇలా అమ్మాయిలకి ఇలా జరగడం చాలా అంటే చాలా పెద్ద తప్పు. వాళ్ళు ఎవరైతే వాళ్ళు వీడియోస్ తీశారో, వాళ్ళు వీడియోస్ తీసిన వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారంట. కానీ ఓన్లీ 5 మెంబర్స్ని అయితే కస్టడీలోకి తీసుకున్నారంట. ఓన్లీ మేనేజ్మెంట్ ఎవరైతే వాళ్ళు చూస్తున్నారో. కానీ 5 or 6 phones అయితే వీళ్ళు తీసుకున్నారంట. కానీ ఇంకెన్ని ఫోన్లలో ఉన్నాయి, అవన్నీ ఫోన్లు తీసుకోకుండా వీళ్ళు ఇంత ఎందుకు తీసుకున్నారు? కానీ వీళ్ళు పోలీసులు ఏం చెప్తున్నారంటే వీడియోస్ ఏం లేవని అంటున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి వీడియో తీసాడు అనుకో, వాడు ఇక్కడ ఈ స్టూడెంట్స్కి ఈ అమ్మాయిలకు అన్యాయం జరిగింది కానీ ఎవరైతే సపోర్ట్ చేస్తలేరో అక్కడ ఉన్న కాలేజ్ బాయ్స్ వాళ్ళైతే సపోర్ట్ చేస్తున్నారు. మా మీడియా కూడా వాళ్ళకి ఎప్పుడైతే సపోర్ట్ ఉంటుంది. ఫైనల్గా వాళ్ళు కాలేజ్కి సంబంధించిన అమ్మాయిలు ఏమంటున్నారంటే ఆ వీడియోస్ తీసింది ఎవరు, వాళ్ళైతే మాకు అప్పచెప్పాలి, వాళ్ళు వీడియోస్ ఎందుకు తీస్తున్నారు, అసలు ఏం కారణము, పోలీసులు అయితే ఎంక్వైరీ చేయాలి, మాకు ఎలాంటి న్యాయం వద్దు, ఓన్లీ మాకు ఇదే కావాల్సింది, ఆ వీడియోస్ తీస్తున్నారు, ఆ వీడియోస్ డిలీట్ చేసేసేయండి, ఆ వీడియోస్ పబ్లిక్ అయినాయి అనుకో మా వాల్యూ పోతుంది అని వాళ్ళు కెమెరా ముందుకు కూడా వస్తలేరు. పాపము కెమెరా బ్యాక్గ్రౌండే మాట్లాడుతున్నారు ఓన్లీ వాయిస్. ఇక చాలా మీడియాస్ కూడా వాళ్ళు ఒక్కటే మీడియాస్కి అన్నిటికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు మా వీడియోస్కి మా థంబ్నెయిల్స్ ఎలా పెడుతున్నారంటే 300 వీడియోస్ దొరికాయి అవి అని చెప్పి, ఇంకా 300 వీడియోస్ ఉన్నాయా లేవా పోలీసులు అయితే మాకు చెప్పలేరు, అలానే ఎలా మీరు 300 వీడియోస్ అని అంటారు అని చెప్పి. సారీ నేను కూడా ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా 300 వీడియోస్ అని చెప్పిన, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అలా వచ్చింది కాబట్టి నేనైతే వాళ్ళకి సారీ అయితే చెప్తున్నాను. అసలు 300 వీడియోస్ అయితే కావంట, వాళ్ళైతే ఇలా చాలా స్ప్రెడ్ అయితే అవుతున్నది. కానీ ఇంకా ఎన్ని వీడియోస్ అయితే ఉన్నాయంట, కానీ వీడియోస్ ఎన్నో అని రాలేవు. ఇంకా మీ ఛానల్ వాళ్ళు, మీడియా వాళ్ళు మీరైతే తమ్నెల్స్ అయితే అలా గలీజ్గా అయితే పెట్టకండి. ఎందుకంటే ఫోటోలు వాళ్ళు స్నానం చేసిన ఫోటోలు బ్లర్ చేసి పెట్టడం కానీ ఇలా అన్ని తమ్నెల్స్ జరుగుతున్నాయంట. పాపం వాళ్ళ వాల్యూ తీసినట్టు అవుతుంది. మనం వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలి కానీ వాళ్ళను వాళ్ళ స్వార్థం మన స్వార్థం కోసం వాళ్ళని ఇలా మనము చేయడము చాలా అంటే చాలా తప్పు. మనం ఉన్నాము మన మీడియా ద్వారా వాళ్ళ న్యూస్ కొద్దిగా వైరల్ అవుతుందని వాళ్ళైతే మనం నమ్ముతున్నారు. మనం కూడా వాళ్ళని అలానే జెన్యున్గా అయితే సపోర్ట్ చేయాలి. మన టీఆర్పీ రేట్ కోసము, మన వ్యూస్ కోసము మనమైతే నెగిటివ్గా అయితే అసలు చెప్పొద్దు. మేమైతే ఉన్నది ఉన్నట్టయితే మేమైతే చెప్పడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాము. లాస్ట్గా స్టూడెంట్స్ ఒకటే కోరుతున్నారు, ఆ వీడియోస్ తీసింది ఎవరు, అసలు వాళ్ళు వీడియోస్ ఎందుకు తీశారు, పోలీసులు దీన్ని అయితే ఇన్వెస్టిగేషన్ చేయాలి, అసలు వాడిని కూడా మీరు అరెస్ట్ చేశారని చెప్పి ఎందుకు అరెస్ట్ చేయలేరని ఇవన్నీ చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. వీళ్ళకైతే న్యాయం జరగాలి, ఆ వీడియోస్ అయితే డిలీట్ కావాలి, వాళ్ళు ఎవరో వాళ్ళకి శిక్ష పడాలి అని మేమైతే కోరుకుంటున్నాము. మేమైతే ఎప్పుడు సపోర్ట్ ఉంటాం మా మ్యాక్స్ టీవీ తరపు నుంచి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని అందుకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.